మనకి హెయిర్ రఫ్గా ఉన్నా బాగా డ్రైగా ఉన్నా మనము ఇలాంటి స్ప్రేస్ యూజ్ చేస్తాము. షైన్ స్ప్రే అంటాం. ఒకటి షైన్ స్ప్రే యూజ్ చేస్తాను ఇప్పుడు హెయిర్ స్టైల్లో, ఒకటి హార్డ్ స్ప్రే యూజ్ చేస్తాను. ఏది ఎప్పుడు ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూడండి. హెయిర్ డ్రైగా ఉన్నప్పుడు, రఫ్గా ఉన్నప్పుడు కొంచెం వెట్ లుక్ కోసం షైన్ స్ప్రే అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ కోమ్ చేయాలి. ఒకసారి దీని సైజ్ చెక్ చేసుకుందాం. పాపడి బిళ్ళది కరెక్ట్గా ఈ పాపడి వరకు ఉంటుంది కాబట్టి తర్వాత మనము తర్వాత అయినా పెట్టవచ్చు, నీడిల్ పెట్టేసుకొని, లేదంటే ఫస్ట్ కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను లాస్ట్కి పెడతాను నీడిల్ పెట్టేసి. బ్యాక్ కోమ్ ఎలా చేసుకోవాలి? ఇలా ఒక్కొక్క సెక్షన్, ఇప్పుడు నేను తీసుకున్న సి సెక్షన్ ఉందా, దాంట్లోంచి ఒక్కొక్క సెక్షన్ తీసుకుంటూ హెయిర్ని 90 డిగ్రీలో, దీన్ని స్కాల్ప్కి 90 డిగ్రీ అంటాం, ఈ డైరెక్షన్లో పట్టుకొని ఈ విధంగా వెనక్కి కోంబింగ్ అనేది బ్యాక్ కోమ్, రివర్స్ కోమ్ అనేది చేసుకుంటాం. హెయిర్ తీసుకొచ్చి రూట్లో డిపాజిట్ చేసుకుంటాం. ఇలా రూట్లో డిపాజిషన్. ఇది బ్యాక్ కోమ్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, హెయిర్ క్లాస్లో అవన్నీ వస్తాయి. ఈ హార్డ్ స్ప్రే ఇప్పుడు నేను చేసింది, ఇది చేయడం వల్ల ఏంటంటే హెయిర్ స్టిఫ్గా అయిపోతుంది. చేసినట్టు ఉండాలి అంటే అది.
ఇలానే ఆ సెక్షన్ మొత్తం కూడా బ్యాక్ కోమ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ టైంలో మీరు ఇది హార్డ్ స్ప్రే చేశారంటే బ్యాక్ యాజ్ it ఈస్గా ఉండిపోతుంది. మీకు ఇది ఎంత హైట్ కావాలంటే మీరు బ్యాక్ కోమ్ అంత. ఇప్పుడు నేను చేసిన back comb just 1 inch or 1.5 inch ఉంటుంది. మీకు ఇంకా హైట్ కావాలంటే 2 ఇంచ్ వరకు బ్యాక్ కోమ్ చేయొచ్చు, ఇంకా కావాలంటే ఇంకా కూడా చేసుకోవచ్చు. బట్ ఇది సెట్ అయిపోతుంది చాలు. క్రాస్ పిన్ ఒకసారి తిరగరా, ఇలా ఒకదాని మీద ఒకటి క్రాస్ పిన్ వేస్తే ఊడకుండా ఉంటుంది. ఇలా అడ్డంగా పెట్టొద్దు, అటు ఇటు విచ్చుకుపోతాయి అవి. ఇలా పెట్టి మీరు ఇంకా కావాలంటే 2 కూడా పెట్టుకోవచ్చు. స్ప్రే చేస్తే లాక్ అయిపోతుంది, స్టిక్ అయిపోతుంది హెయిర్కి, పిన్ అనేది మూమెంట్ ఉండదు. ఇంకా ఈ విధంగా లాక్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో సెక్షన్ తీసుకొని ఈ రెండు సెక్షన్ల మధ్యలో పెట్టుకొని లాక్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నది వాటర్ ఫాల్ టెక్నిక్ అంటాము. ఫస్ట్ 2 సెక్షన్స్ సన్నగా తీసుకొని ఆ రెండింటి మధ్యలో ఫ్రంట్ నుంచి ఒక్కొక్క సెక్షన్ తీసుకుంటూ ఆ రెండు సెక్షన్ల మధ్యలో పెట్టి లాక్ చేసుకుంటూ వెళ్ళడం అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, ట్రై చేస్తూ వస్తుంది మీకు కూడా. సో ఈ విధంగా ఫ్రంట్ రైట్ అండ్ లెఫ్ట్ కూడా ఇదే మెథడ్లో వేసి పిన్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ మనం ఎక్కడైతే పఫ్ పిన్స్ పెట్టామో సేమ్ ఆ ప్లేస్లోనే పిన్ పెట్టి కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రంట్ హెయిర్ స్టైల్ని. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఎక్స్టెన్షన్ పెడతాము.
సో కొంచెం చూసి, అందుకే లోపలికి పెట్టుకోవాలి, ఇలా ఎక్స్టెన్షన్ కవర్ అయ్యేలాగా
ఇక్కడ బ్యాక్ ఎక్స్టెన్షన్ ఫిక్స్ చేసుకున్న తర్వాత ఉన్న హెయిర్ని మనం 2 సెక్షన్స్ తీసి హాఫ్ హెయిర్ని పైకి ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని రిమైనింగ్ హెయిర్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా హెయిర్ స్టైల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
నీట్గా కోమ్ చేసుకుంటూ స్ప్రేలు చేసుకుంటూ వేస్తే చక్కగా వస్తుంది. ఎలా పడితే అలా వేస్తే మెస్సీ మెస్సీ. ఇలా స్ప్రే చేసుకుంటే ఏంటంటే హెయిర్ నీట్ అవుతుంది అంతే.
ఇదే మెథడ్లో హెయిర్ స్టైల్ కంప్లీట్గా 2 సైడ్స్ ఇలా హెయిర్ తీసుకుంటూ రబ్బర్ బ్యాండ్స్ వేసుకుంటూ నీట్గా పెట్టేసుకోవాలి కంప్లీట్గా.
ఇది
ఆ తర్వాత పైన ఉన్న హెయిర్ తీసుకొని మళ్ళీ దాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకుంటే హెయిర్ స్టైల్ కంప్లీట్ అవుతుందన్నమాట.
ఇప్పుడు ఓకేనా? మనకు హెయిర్ కట్ ఉన్న వాళ్ళు వచ్చినా అదే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఏం యూజ్ చేయాలి? హార్డ్ స్ప్రే యూజ్ చేస్తే కొంతవరకు కంట్రోల్ అవుతాయి. కిందికి అవసరం లేదు, జస్ట్ పైన సైడ్స్.
ఈ విధంగా పైన ఉన్న సెక్షన్ అంతా కూడా రబ్బర్ బ్యాండ్స్ వేసుకుంటూ బెలూన్ హెయిర్ స్టైల్ అంటాము, ఈ స్టైల్లో చేసుకుంటూ రావాలి. హెయిర్ అంతా పుల్ చేసి ఇలా చేస్తే వాల్యూమ్ అనేది కనిపిస్తుంది.
ఈ విధంగా 2 బ్రైడ్స్ ఒకదాని మీద ఒకటి వేసుకొని రెండు కూడా యూ పిన్తో కానీ బాబ్ పిన్తో కానీ అటాచ్ చేసుకొని పెట్టుకోవాలి. నార్మల్గా వేసే మెస్సీ బ్రైడ్ కంటే మీరు ఇలా చేస్తే ఏంటంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది, రాయల్గా ఉంటుంది. ఇలా మీకు నచ్చిన ఏదైనా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ హెయిర్ స్టైల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ కూడా పాపడ బిళ్ళ అనేది మనము నీడిల్తో ఈ విధంగా సెట్ చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇలా అయితే ఫస్ట్ పెట్టేదానికంటే ఈ విధంగా నీడిల్తో సెట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. బ్యాక్ ఆ థ్రెడ్ని నాట్ వేసేసి చిన్న పిన్తో లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా హెయిర్ స్టైల్ వీడియో అనేది, మీకు నచ్చిన ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొన్ని వేణిలాగా పెట్టేసి బటర్ఫ్లైస్తో డెకరేట్ చేసుకున్నాం అనమాట. సో ఈ హెయిర్ స్టైల్ నచ్చిన, వీడియో నచ్చిన లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక డిఫరెంట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Till then have a nice day.